Hello everyone, welcome back to Mana Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో విక్కీ మా అన్న కొడుకు అండ్ హేమ వీళ్ళిద్దరు కలిసి ఈరోజు పుచ్చకాయ ఛాలెంజ్ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తాం అనుకుంటున్నారో ఇలా పెట్టు ఫస్ట్. అమ్మ అలా పెట్టకూడదు. వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ విన్ అవుతారో, విన్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఎవరు విన్ అవుతున్నారో కామెంట్ చేయండి.
వాడు తినేస్తున్నాడు కూడా.
ఏ తినకూడదు. ఓకే, 1 2 3 గో. ఎవరు విన్ అవుతారు? ఎవరు త్వరగా కామెంట్ చేయండి ఎవరు విన్ అవుతున్నారు అనుకుంటున్నారో.
విక్కీ విన్ అవుతాడు.
విక్కీయా? విక్కీ, ఏ విక్కీ, విక్కీ అయిపోతుంది, విక్కీ అయిపోతుంది. కానివ్వు, విక్కీ అయిపోతుంది రా.
విక్కీ
అరే అరే తినాలి తినాలి. అరే విక్కీ విన్ అయిపోతున్నాడు రా. కానీ కానీ ఏమో.
నేను చెప్పానుగా,
అరే తిను, సరే మెల్లగా అన్న తిను.
సరే మెల్లగానే తిను, మెల్లగా తిను. అదే
కానీ ఇంకొక పీస్, ఇంకొక పీస్. విక్కీ విన్నర్.
నేను చెప్పానుగా విక్కీ విన్ అవుతాడని.
అయ్యయ్యో తినాలి. అయితే పచ్చిమిరకాయ తింటావా? విన్ కాని వాళ్ళు పచ్చిమిరకాయ తినాలి, నీకు ఆ సంగతి తెలుసా?
తినాలి, ఈరోజు అందరూ తినాలనిపిస్తుంది.
ఇచ్చేద్దాం రా, ఇచ్చేద్దాం రా, పచ్చిమిరకాయ పెట్టేద్దాం. నీ ఇష్టం, పచ్చిమిరకాయ తినాల్సి వస్తుంది. తింటావా? అయితే పచ్చిమిరకాయ తినాలమ్మా, తీసుకురమ్మా.
అందుకే నేను ఛాలెంజ్ చేయొద్దాను. నాని అయితే పచ్చిమిరపకాయలు కింద పెట్టు, అప్పుడు భయపడి తింటాను.
నువ్వు తింటావు పచ్చిమిరకాయ? పచ్చిమిరకాయ తింటావు నువ్వు?
అరే నేను ఇంకా వీడు విన్ అవుతాడేమో అనుకున్నా.
ఒకసారి తిను, మెల్లగా తిను.
ఇద్దరు ఈరోజు వాటర్ మిలన్ ఛాలెంజ్ చేస్తున్నారు. Okay start. నేను చెప్తాను ఏంటి పెట్టమని. ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఏం ఎవరు గెలుస్తారు ఇద్దరులో? వికీయా లేకపోతే నిషిత అనుకుంటున్నావా? నిషితానా?
కాదు, విక్కీ గెలుస్తాడు. విక్కీయే గెలుస్తాడు, విక్కీయే గెలుస్తాడు.
వికీయే గెలుస్తాడా?
విక్కీ త్వరగా తినే, విక్కీ త్వరగా తినే.
నేనైతే సరే, నేనైతే విక్కీ
విక్కీ వైపా? నువ్వైతే విక్కీ వైపా?
ఇప్పుడు
విక్కీయే గెలుస్తాడు. విక్కీ త్వరగా తిను.
వికీయా చెల్లియా? ఎవరు?
విక్కీ
వికీయా?
నేను నిషి తింటుంది.
నువ్వే విన్ అవుతావా విక్కీ? నెమ్మదిగా నెమ్మదిగా, ఎక్కువద్దు, నెమ్మది. ఏంది అవుటా? క్విట్ అయిపోయావా?
నిషి అవుట్.
క్విట్ కాలేదా? క్విట్ అయిపోయావా?
పిజ్జా
చెప్పు.
లేదు.
ఏంటి విక్కీ నువ్వే గెలుస్తావు అనుకుంటున్నావా? నిషిత ఓడిపోయిందా? ఫస్ట్ టైం నిషిత ఓడిపోతుందో.
విక్కీ
విక్కీ విన్నర్ అవుతున్నాడు. కానీ మరి తినే, నిషిత క్విట్ అయిపోయింది, మరి అది నువ్వు తినేయాలా నువ్వే ఫాస్ట్. ఓకే ఓకే, ఆగండి ఆగండి, తింటున్నా. అమ్మ ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, త్వరగా తినాలి.
చీటింగ్ చేసింది, చీటింగ్ చేసింది.
తిను. చీటింగ్ చీటింగ్ చేస్తున్నావు.
నీ దగ్గర ఉంచుకో. వాడి దగ్గర వాడు పాపం వాడు తింటాడు.
పడిపోతుంది, పడిపోతుంది.
వాడికి చేస్తున్నావు నువ్వు తిను తిను విక్కీ.
ఏంటి విక్కీ పట్టట్లేదా? వద్దా? నువ్వు కూడా క్విట్టా? చెప్పు, నువ్వు కూడా ఛాలెంజ్ ఓడిపోతున్నావా? కాదా? విన్ అవుతావా? నిషి అయితే క్విట్ అయిపోయింది ఫస్ట్ టైం. పాపం నిషిత ఓడిపోయింది. ఎప్పుడు ఛాలెంజ్ లో నిషిత ఫస్ట్ వచ్చేది, ఈసారి నిషిత మటుకు క్విట్ అయిపోయింది.
నిషిత బాగాలేదు.
నిషిత ఎందుకని ఓడిపోతున్నావో ఒకసారి చెప్పు. దేనికోసం?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందనా?
కాదు, వామిటింగ్ అంట.
అదే జ్వరం వల్ల వామిటింగ్ సెన్సేషన్. లేకపోతే పాపం నిషితానే విన్ అయ్యేది కదా. మరి విక్కీ తినేసేయ్.
విక్కీ గెలిచాడు.
గెలిచాడా? నువ్వు మీ చెల్లి చేస్తారా? చేస్తారా?
ఐదు పీసుకున్నా.
ఎక్కడుంది?
బయట.
ఓకే విక్కీ తిన్నా అయిపోయిందా? ఓ గ్రేట్, విక్కీ గెలిచాడు. Winner Vicky winner. అయ్యో నిషిత ఫస్ట్ టైం ఓడిపోయింది. ఏం పర్వాలేదు, నెక్స్ట్ టైం చూసుకుందాం. ఓకే సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు చెప్పు Vicky. Like and subscribe. <laughs> Okay, next food challenges లో కలుద్దాం. బాయ్.